గణపతి అధర్వణ శీర్షోపనిషత్తు భావార్థ సహిత తాత్పర్యము. ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగై సుష్టువాగుసస్తనూభిః విషయమ దేవహితం యదాయుః. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తర్యక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం తన్మావతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఉపనిషత్తు. హరి ఓం. నమస్తే గణపతయే నమః. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం దత్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం స్వరూపతత్వః. ఋతం వచ్మి సత్యం వచ్మి అవతు మాం అవవక్తారం అవశ్రోతారం అవదహతారం అవదహతారం అవానుచానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవతోత్తరాతాత్ అవదక్షిణాత్తాత్ అవచూర్ధ్వత్వాత్ అవధరాతాత్ సర్వతో మాం పాయి పాయి సమంతాత్. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్వో జాయతే సర్వం జగదిదం తత్వస్థిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో అనలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వమవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారస్థితోసి నిత్యం. త్వం శక్తిత్రయాత్మకః త్వం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మ త్వం విష్ణుత్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరోం. గణేశ మంత్రః. గణాదిం పూర్వముచ్చార్య వర్ణాదితిం తదనంతరం అనుస్వార పరతర అర్ధేందులసితం తారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం. గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వార ధ్యానరూపం బిందురుత్తర రూపం నాదసంధానం సహితా సంధిః సైషా గణేశ విద్యః. గణక ఋషిః నిచుద్గాయత్రీ ఛందః గణపతిర్దేవత. ఓం ఘం గణపతయే నమః.
ఓం ఘం గణపతయే నమః. ఓం ఘం గణపతయే నమః. గణేశ గాయత్రి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణేశ రూపః. ఏకదంతం చతుర్హస్త్రం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయంతి యో నిత్యం స యోగి యోగినాం వరః. అష్టనామ గణపతిః. నమో వ్రాతపతేః నమో గణపతేః నమః ప్రమద పతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఫలశ్రుతి. ఏతదర్వణ శీర్షం యోధీతే స బ్రహ్మ భూయాయ కల్పతే స సర్వసుఖమేదతే స సర్వ విఘ్నైర్వ బాధ్యతే విఘ్నైర్వ న బాధ్యతే స పంచమహాపాపాత్ ప్రముచ్యతే. సాయమదీయానో దివసకృతం పాపం నాశయతి ప్రాతరదీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయం ప్రాతః ప్రయుంజానో అపాపో భవతి సర్వత్ర ధీయానో అపవిఘ్నో భవతి ధర్మార్థకామమోక్షం చ విందతి. ఇదమధర్వణ శీర్షమ శిష్యానధేయం యో యది మోహధ్యాసాధ్యతి మోహద్ధాధ్యాస్యతి స పాపీయాన్ భవతి. సహస్రవర్తనాత్ యం యం కామమధీతే తం తమేన సాధయేత్. అనేన గణపతిమభిషించంతి స వాగ్మీ భవతి. చతుర్ధ్యామశ్నన్ జపతి స విద్యావాన్ భవతి స యశోవాన్ భవతి ఇత్యధర్వణవాక్యం బ్రహ్మాద్యాచరణం విద్యాత్ న బిభేతి కదాచనేతి. యో దుర్వాంకురైర్యజతి స why శ్రవణోపమో భవతి. యోలాజైర్యజతి యశ స యశోవాన్ భవతి స మేధోవాన్ భవతి. యో మోదక సహస్రేణ యజతి స వాంఛిత ఫలమవాప్నోతి. హ్య సాధ్య సమిద్భిర్యజతి స సర్వ లభతే స సర్వం లభతే. అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యగ్రాహయయిత్వా సూర్యవర్చస్వీ భవతి. సూర్యగ్రహే మహానద్యాం ప్రతిమాసం నిధౌ వా జప్త్వా సిద్ధమంత్రో భవతి. మహావిఘ్నాత్ ప్రముచ్యతే మహాదోషాత్ ప్రముచ్యతే మహాపాపాత్ ప్రముచ్యతే. స సర్వం విద్భవతి స సర్వం విద్భవతి య ఏవం వేద ఇత్యుపనిషత్తు.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తర్యాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇతి గణపతి అధర్వ శీర్షం సమాప్తం.
అర్ధసహిత తాత్పర్యం. హరి ఓం లం గణపతి బీజం నమస్తే గణపతయే. ఓ గణములకు పతి అయిన వాడా, నమః తే నీ ముందు అహంకార రహితమైన నా మనస్సును సమర్పిస్తున్నాను. త్వమేవ నీవు మాత్రమే, ప్రత్యక్షంగా తత్ అది ఏదైతే సనాతనమో, ఏదైతే ఆంతర్యములు లేనిదో,
ఆది అంత్యములు, ఆది అంతములు,
ఆది అంత్యములు లేనిదో, అనిర్వచనీయము, భావానికి శబ్దానికి అతీతమైనదో అది నీవు త్వం అయి ఉన్నావు. అసి త్వమేవ కేవలం కర్తాసి, అన్నిటికీ నీవే కర్తవు, నీవే ధరించేవానివి. ధర్మ దర్త నీవే లయం చేసుకునేవానివి. హర్త నీవు మాత్రమే సర్వము బ్రహ్మము అయి ఉన్నావు కదా. లిఖిత్వం ఋతం ఇతః పూర్వం కల్విదం ఋతం యతః పూర్వం రుజువు చేయబడిన వాడివి నీవే, సత్యానివి నీవే.
కల్విదం
అవ కాపాడు మాం నన్ను, వక్తారం ప్రవచించే వక్తను, స్తోతారం జాగ్రత్తగా నీవే శ్రోతలను, దాతారం దానం చేసే దాతలను,
జాగ్రత్తగా వినే శ్రోతలను, వినే వాళ్ళను శ్రోతారం అంటే.
అవును.
కామా దగ్గర ఆపమ్మ. దాతారం దానం చేసే దాతలను, దాతారం బ్రహ్మాదులను అనూచానంగా శేషించిన దానిని కాపాడు. అవశిష్యం శిష్యులను కాపాడు.
అర్హత ప్రాతిపదికగా విజ్ఞానాన్ని ఇచ్చేవాడు గురువు. ఆ గురువును భక్తిపూర్వకంగా భావిస్తూ అతనిచ్చిన అభిగమ్యమైన పొందదగిన విజ్ఞానాన్ని పవిత్రంగా జిజ్ఞాసతో అభిలాషతో అధ్యయనం చేసేవాడు శిష్యుడు. ఇరువురికి సామాన్యంగా ఉండవలసిన లక్షణం అర్హత. జగత్తును ఆవరించిన ఈ ఆరు దిక్కులను పూర్వ దక్షిణ పశ్చిమ ఉత్తర అదో దిశలు కాపాడు.
అదో అంటే కిందది.
అవునమ్మా, అవును. సర్వతో మాం పాహి, ఈ ఆరు దిక్కులచే చక్కగా చుట్టబడిన సమంతాత్ సర్వమును కాపాడు. త్వం వాజ్మయ, నీవే సకల వాంగ్మయ, నీవే సకల వాక్ సంబంధిత శక్తివి.
వాంగ్మయ.
నీవే చిత్ మాయ జ్ఞానమూర్తివి.
చిత్మయ
చిత్మయ జ్ఞానమూర్తివి. నీవే ఆనందమయునివి. నీవే పరబ్రహ్మవు. నీవే సత్ చిత్ ఆనందమవు. శాశ్వతమైన వానివి నీవే. నీకన్నా రెండవది లేదు. ప్రత్యక్షంగా పరబ్రహ్మవు నీవే. నీవే జ్ఞానానివి, నీవే విజ్ఞానానివి. పంచేంద్రియాలచే తెలుసుకునేది లేదా గ్రహించేది జ్ఞానం కాగా వీటికి అతీతంగా పొందగలిగినది విజ్ఞానం. భౌతికంగా విజ్ఞానం అంటే ఆచరించి దాని మంచి చెడ్డలను అనుభవపూర్వకంగా తెలుసుకున్నది విజ్ఞానం. ఈ సకల చరాచర జగత్తు నీ నుండే ఉద్భవించింది. ఈ జగత్తంతా నీలోనే ఉంటుంది. ఈ జగత్తు మొత్తంగా లయమయ్యేది నీలోనే. ఈ జగత్తంతా నీ వైపు.
ఇక్కడ వినండి, పార్వతి అమ్మవారు తన నలుగు తీసి గణపతిని తయారు చేసిందంటే ఆ శివశక్తులు ఇద్దరు కలిపి సృష్టిని తయారు చేశారని. సృష్టికి మూలం గణపతి అనే దానికి అంతరార్థం ఇక్కడ. గణపతిని తయారు చేశారు కదా ముందు. భూమికి అధిపతి గణపతి, మళ్ళీ మూలాధారానికి, భూమి తత్వానికి.
ఈ జగత్తంతా నీ వైపే ప్రవహిస్తుంది. త్వయి ప్రత్యేతి నిన్నే పొందుతుంది. నీవే భూమివి, నీరు, వాయువు, అగ్నివి, ఆకాశానివి. పరాపశ్యంతి మధ్యమ వైఖరిగా పేర్కొనబడిన వాక్కు యొక్క నాలుగు పాదాలు నీవే. త్రిగుణాలకు సత్ రజత్ తమో నీవు అతీతుడివి. నీవు స్థూల సూక్ష్మ కారణ శరీరాలుగా పేర్కొనబడే దేహత్రయానికి అతీతునివి. నీవు భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు అతీతునివి. నీవే కుండలినికి శక్తిగా నిత్యము మూలాధార చక్రంలో స్థితమైన ఉండే శక్తివి. నీవే మూడు శక్తులను ఇచ్చా, జ్ఞాన, క్రియా శక్తులు అతీతమైన వానివి. నిత్యం యోగులచే ధ్యానం చేయబడే వానివి నీవే. త్రిమూర్తులు ఇంద్రాగ్ని వాయు సూర్య చంద్రాదుల రూపంలో బాసిల్లే వానివి నీవే. ముల్లోకములలో భూ భూహ భువహ సువహ నీవే. ముల్లోకములు నీవే అయిన వాడివి. గమ్ అనేది గణపతి బీజం. దానిని ఉచ్చరించే పద్ధతి చెబుతున్నారు ఇక్కడ. గం గానమ్మా, గాన్న అదేంటమ్మా? గాన్ ఘు ఘు ఘూను ముందుగా ఉచ్చరించాలి. అటు పిమ్మట వర్ణములకు అది అయిన ఆ ఆకారాన్ని ఉచ్చరించాలి. తదుపరి అనుస్వరాన్ని ఉచ్చరించాలి. ఇది గమ్ అవుతుంది. అదే గణపతి బీజం.
అదే ఓం ఘం గణపతి నమః బీజం సాధన ఇదే. ఆ పలికే విధానంలో అందుకే అమ్మ ఓ ఓం ఘం గణపతయే నమః.
గణపతయే అవునమ్మ, అదే గణపతి బీజం. దీని సాధన చేత ఆ స్వామి గోచరమవుతాడు. అర్ధేందులక్షితం అక్షరములు ధ్వనులకు సంకేతాలు. ధ్వని నాదభరితము. బిందువు తదుపరి వచ్చే నాదాన్ని అర్ధేందు అనే సంకేతంతో సూచించారు. ఆ నాదంతో ప్రకాశించేవాడు. తారేణ రుద్రం, తార అనగా
తారేణ
రుద్ధం, తారేణ రుద్ధం. తార అనగా తరింపచేసే మంత్రము, దానికే ఓంకారము లేదా ప్రణవము అంటున్నాం. వృద్ధము పరివేష్టితుడు, ప్రణవము చేత పరివేష్టితుడు లేదా ప్రణవ స్వరూపుడు. ఇది అతని యొక్క మంత్ర రూపము. ఇకపోతే సామాన్యంతో అర్థంలో
సామాన్య అర్థంలో చెప్పుకుంటే
శివ సంబంధమైన వాడు గణపతి కాబట్టి అతడు అర్ధేందుచే అష్టమి నాటి చంద్రుని ప్రకాశించేవాడు, తారకలచే నక్షత్రములు పరివేష్టితుడు అని చెప్పుకోవచ్చు. కానీ ఇది సాంప్రదాయం కాదు. గం బీజం సాధన చేసే సమయంలో ఘ ఘ కారం పూర్వ రూపం, ఆ కారం మధ్యమ రూపం, అనుస్వరం అంత్య రూపం అవుతుంది. కాగా బిందువు ఓం ఉత్తర రూపంగా ఉంటుంది. దీనిని పలికినప్పుడు వచ్చే నాదమే సంధానం. దీనితో అత్యంత సాన్నిహిత్యం కలిగినది సంధి. ఇది మొత్తంగా సైష స ఏష గణేశుని విద్య. దీనికి ఋషి గణక ఋషి. అనగా దీనిని గణక ఋషి అనగా దీనిని దర్శించి ప్రవచించిన వాడు గణకుడు అనే ఋషి. దీని ఛందస్సు నిచృద్ చందన్. అధిష్టాన దేవత గణపతి. ఓం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతుడు నాలుగు చేతులలో పాశము, అంకుశము, దంతము. ఇది ఏనుగు దంతం, త్యాగానికి సంబంధించినది. మహాభారత రచనా కాలంలో తన దంతాన్ని విరిచి రాశాడు. అభయముద్రను ధరించినవాడు, ఎలుక వాహమునకు ధ్వజముగా కలిగిన వాడు, పెద్దనైన పొట్టను కలిగిన వాడు, చాటల లాంటి చెవులు కలిగిన వాడు, రక్త వర్ణ వస్త్రములను ధరించిన వాడు, ఎర్రనైన సుగంధములను పూలును పులుముకున్న శరీరం కలవాడు, ఎర్రనైన పుష్పములచే చక్కగా పూజితుడు, భక్త కోటిపై అమితమైన అనుకంప అంటే దయ కలిగిన వాడు, భగవంతుడైన వాడు, ఈ జగత్తుకు కారణమైన వాడు, అచ్యుతుడు, జారిపోనివాడు, సృష్టి ఆదిలోనే ఆవిర్భూతుడు, ప్రకృతి పురుషులకు కూడా పరమమైన వాడు. ఎవరైతే ఉన్నాడో గణపతి వానిని నిత్యం ఎవరైతే ధ్యానిస్తారో వారు యోగులలో శ్రేష్ఠునిగా చెప్పబడతారు. ఏ వ్రాతపతి సమూహమునకు భర్త నీకు నమస్సులు, గణములకు పతి అయిన నీకు నమస్సులు, ప్రమద గణములకు పతివైన నీకు నమస్సులు, లంబోదరునివైన నీకు నమస్సులు, ఏకదంతునివైన నీకు నమస్సులు, ఏకదంతము త్యాగానికి చిహ్నము, విఘ్నములకు నశింపజేసే నీకు నమస్సులు, శివ సుత నీకు నమస్సులు. శివము అంటే మహదానందము, దానికి పుత్రుడు అంటే ఆనందమూర్తియే, వరదమూర్తియే. అపరిమితమైన దయా కారుణ్యాలకు ఆకృతి వస్తే ఎలా ఉంటుంది అంటే అది గణపతి వలె ఉంటుంది అనేందుకు వరదమూర్తియే అన్నారు ఇక్కడ. ఆ వరదమూర్తికి నమస్సులు. ఇక చివరిగా ఫలశ్రుతి. ఈ అధర్వ శీర్షంను ఎవరైతే శ్రద్ధతో చక్కగా అధ్యయనం చేస్తారో వారు సా బ్రహ్మస్థానాన్ని పొందుతారు. వారు సర్వ విఘ్నముల నుండి విముక్తుడవుతాడు.
మంచి
సబ్రహ్మ మంచి స్థానం, బ్రహ్మస్థానం, సా బ్రహ్మస్థానం పొందుతారు. వారు సర్వ విఘ్నముల నుండి విముక్తులవుతారు. వారు సర్వత్రా సుఖములను పొందుతారు. వానికి పంచమహాపాతకం నుండి విముక్తి కలుగుతుంది. సాయం సమయంలో దీనిని అనుష్ఠించడం వల్ల పగలు చేసిన పాపములు తొలగిపోతాయి. ప్రాతకాలంలో అనుష్ఠించినట్లయితే రాత్రి చేసిన పాపములు తొలగిపోతాయి. సాయ ప్రాతస్థుల్లో అనుష్ఠించిన వానికి పాపములు అంటుకొనవు. సర్వత్రా ఏ కార్యంలోనైనా ఏ విధమైన విఘ్నములు కూడా అతనికి అంటవు, కలగవు. అతడు ధర్మార్థ కామ మోక్షములను పొందగలడు. ఇది అధర్వ శీర్షం. దీనిని శిష్యులు కాని వారికి ఇవ్వకూడదు. ఇక్కడ శిష్యులు అంటే నేర్చుకోవాలనే జిజ్ఞాసతో గురువును భక్తి రసంగా సభక్తికంగా
చేరినవాడు,
చేరినవారు, అశ్రద్ధ లేనివాడు, ఉపాసన ఎందు అనురక్తి కలిగిన వాడు, విషయం పైన భక్తి భావన కలిగిన వాడు. అలాంటి లక్షణాలు లేని వానికి ఈ విద్యను ఇవ్వకూడదని చెబుతుంది. ఈ సూక్తం ఏ ప్రలోభాలకైనా లోనైనా అలా అనర్హులకు ఈ సూక్తాన్ని ఇచ్చినట్లయితే అతడు పాప కోపంలో పడిపోతాడని హెచ్చరిస్తుంది. ఏ ఏ కోరికలతోనైనా సహస్రావర్తనంగా దీనిని అనుష్ఠించినట్లయితే దీని చేత అనేక ఆ కోరికలు సాధింపబడతాయి. ఈ ఉపనిషత్ చేత గణపతిని అభిషేకించినట్లయితే అతడు చక్కని వాక్పటుత్వం కలిగిన వాడవుతాడు. భాద్రపద శుద్ర చవితి నాడు భోజనం చేయకుండా చతుర్వన్మన్నసన్నమ
మనస్న
చతుర్థామన్యస్నన్న ఆసనము ఎవరైతే జపిస్తారో అతడు విద్వాంసుడవుతాడు. ఇది అధర్వణ వాక్యం. దీనిని బ్రహ్మ విద్య ఆచరించడం వల్ల కొద్దిగా కూడా భయం అనేది ఉండదు. నబి నబి భేతి. గణపతిని ఎవరైతే దూర్వారములచే అర్చిస్తారో అతడు అపర కుబేరుడు అవుతాడు. అవునమ్మా, అవును. అతడు అపర కుబేరుడు అవుతాడు. పేలాలతో ఎవరైతే అర్చిస్తారో అతడు యశస్కుడు అవుతాడు, మేధోవంతుడు అవుతాడు. మోదక సహస్రము చే ఎవరైతే అర్చిస్తారో వారికి వాంఛించిన ఫలితం లభిస్తుంది. ఎవరైతే ఆజ్యము నెయ్యి సమిధలతో ఆహనం చేస్తారో, హవనం చేస్తారో వారికి అంటే హోమం, వారికి ముమ్మాటికి సర్వము లభిస్తుంది. అంతే కదమ్మా, హోమమే కదా. 8 మంది వేద విధులైన బ్రాహ్మణులను చక్కగా సమకూర్చుకుని గణపతిని ఎవరైతే అర్చిస్తారో వారు సూర్యవర్చస్సును పొందుతారు. సూర్యగ్రహణ కాలంలో మహానది జీవనది వద్ద ప్రతిమ సాన్నిధ్యంలో జపించిన వారికి మంత్రసిద్ధి కలుగుతుంది. వారికి మహావిఘ్నములు, మహాదోషములు, మహాపాపములు తొలగిపోతాయి. అతడు సా అన్నీ తెలిసిన వాడు అవుతాడు. ఇలా తెలుసుకోండి, ఇది తెలుసుకోండి అంటుంది ఈ గణపతి అధర్వ శీర్ష ఉపనిషత్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శాంతి మంత్రం యొక్క భావము సమున్నతమైనది. ఇది భారతదేశం యొక్క సనాతన ధర్మం యొక్క
భద్రం కర్ణేభి శృణుయామ దేవ చదివించాం కదమ్మా. ఇది గణపతి ఉపనిషత్తు లోని శాంతి మంత్రం అన్నట్టు.
అవునమ్మా, అవును, మీరు ముందు చదివారు కదా.
అవునమ్మా, సమున్నతమైనది. ఇది భారతదేశం యొక్క సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్తుంది. అంటే అది అతిశయోక్తి కాదు. ఈ పద్యం యొక్క అర్థము, ఓ దేవతలారా, మా చెవులు ఎల్లవేళలా శుభమైన దానిని వినదముగాక, మా నేత్రములు సర్వకాల సర్వావస్థల యందు శుభప్రదమగు దానిని దర్శించదముగాక. మేము ఎల్లప్పుడూ మాకు ప్రసాదించిన ఆయుష్, దేహము, అవయవములతో మిమ్మల్ని సదా స్తుతించుచుందుము. కనుక మాకు మంచి ఆయుష్, దేహ దారుఢ్యము, మంచి అవయవ సౌష్ఠవము, శక్తిని ప్రసాదించుము. ఆది కాలం నుంచి మహర్షులు ఋషులచే స్తుతించబడిన ఇంద్రుడు మాకు శుభములు చేకూర్చుగాక. సర్వజ్ఞుడు ప్రత్యక్ష దేవుడైన సూర్యుడు మాకు శుభములను కలుగుజేయగాక. ఆపదల నుండి మమ్మల్ని గరుత్మంతుడు రక్షించి మాకు శుభములను అనుగ్రహించుగాక. బృహస్పతి మాకు ఆధ్యాత్మిక ఐశ్వర్యమును కల్పించి సదా గురువు గారు.
అంటే గురువు
అవునమ్మా, అవును. బృహస్పతి దదాత అని ఉంటది కదమ్మా అందులో. మాకు ఆధ్యాత్మిక ఐశ్వర్యం కలిగించి సదా మాకు శుభమును ప్రసాదించుగాక. ఓం శాంతి శాంతి శాంతి. అర్థము, మాకు తాపత్రయముల నుండి విముక్తి శాంతి కలుగుగాక.
మూడు శాంతులకి అర్థం. మూడు శాంతులు ఎందుకు చదువుతాం?
అవునమ్మా, బాధలు ఏమనుకోకూడదు. తాపత్రయం విముక్తి శాంతి కలుగుగాక. తాపత్రయములు అనగా మూడు తాపములు అని అర్థము. అవి ఆది దైవిక తాపము, రెండోది ఆది భౌతిక తాపము, మూడోది ఆధ్యాత్మిక తాపము. ఈ మూడు తాపముల నుండి మాకు శాంతి కలుగుగాక అని మూడు శాంతి మంత్రములు అర్థము, మంత్రములు అర్థము.